Hello everyone, welcome back to Healthy Flavours. నేను మీ సునీత కిరణ్. ఈరోజు నేను మీకోసం సంవత్సరం పాటు నిలవుండే ఆలూ చిప్స్ని ఎలా చేసి పెట్టుకోవచ్చో నేను చూపిస్తున్నానండి. ప్రతి చిన్న టిప్తో పాటు ఈ రెసిపీని చూపిస్తున్నాను కాబట్టి బిగినర్స్ కూడా చాలా సులువుగా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఈ ఎండాకాలంలో గనక ఇవి మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం పాటు ఖచ్చితంగా నిలవ ఉంటాయి. ఇంకా అంతకన్నా ఎక్కువే ఉంటాయండి. మీరు గనక ఈ ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగా బంగాళదుంపలను తీసుకోవాలి. పెద్ద సైజువి తీసుకోండి, అప్పుడు చిప్స్ కాస్త పెద్ద సైజులో వస్తాయి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత అప్పుడు పైన స్కిన్ అంతా కూడా పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్లైసర్ తీసుకోవాలి. నేను బాగా పల్చడి చిప్స్ చూపిస్తున్నాను. కొంచెం మందంగా కావాలనుకోండి ఆ స్లైసర్ని అడ్జస్ట్ చేసుకొని మనం చేసుకోవచ్చు. అయితే స్లైసర్కి మీకు ఇలాంటి ఏర్పాటు ఉందో లేదో చూసుకోండి, ఓకేనా? నేను బాగా పలచనివి చూపిస్తున్నాను. నేను నెక్స్ట్ వీక్ మళ్ళీ ఏం చేస్తానంటే మందంగా చేసుకునేవి కూడా చూపిస్తాను. లేస్లా కావాలనుకోండి ఇంకొక ఏర్పాటు కూడా ఉంది కదా, దాంట్లోంచి మనం చాప్ చేసుకున్నట్లయితే చక్కగా అలా కూడా వస్తుంది. ఇలా చేసుకోవాలండి. అన్నీ కూడా షార్ప్గా ఉంటుందండి బ్లేడ్ కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇలా కుదరని పక్షంలో మనం నైఫ్తో కూడా సన్నగా స్లైసెస్ లాగా చేసుకోవచ్చు. చూసారా, ఇంత పల్చగా వస్తాయన్నమాట. ఇలాగా మొత్తం అన్నీ కూడా స్లైసెస్ చేసుకోవాలి. రెండు విధాలుగా చేసుకోవచ్చండి. ఒకటి ఇలా పల్చగా చేసుకుని, కాస్త మందంగా చేసుకునేవి. ఇలా అన్నీ కూడా నేను స్లైసెస్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని కూడా వెంటనే నీళ్ళలో వేసేసుకోవాలండి. మనం కొద్ది కొద్దిగా చేసుకుంటే నీళ్ళలో వేసుకుంటే రంగు మారిపోకుండా ఉంటుందన్నమాట, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇవన్నీ కూడా నీళ్ళలో వేసుకున్నాం కదా, చూసారా, ఈ మాత్రం ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు 4-5 సార్లు నీళ్ళలో వేసుకొని కడుక్కోండి. అప్పుడు కంప్లీట్గా స్టార్చ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలో ఎసరు పెట్టుకొని తగినంత ఉప్పు వేసుకోండి. ఈ నీళ్లు కొద్దిగా సాల్ట్గా ఉప్పు ఉప్పుగా ఉండాలి. ఉప్పు ఎక్కువ అవ్వకూడదండి, తక్కువైనా పర్వాలేదు. మళ్ళీ ఆఖరిన మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు మనం స్ప్రింకిల్ చేసుకోవచ్చు, అంతేగాని ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు. మనం ఈ లోపు ఏం చేస్తున్నాం అంటే కడుక్కున్న అన్నీ కూడా నేను ఇలాగా చిల్లుల గిన్నెలో వేసేసుకున్నాను. మళ్ళీ 3-4 సార్లైనా ఖచ్చితంగా కడుక్కోండి, జెంటిల్గా ఇలాగా అనుకుంటూ కడుక్కోవాలి. అప్పుడు అంతా స్టార్చ్ వచ్చేస్తుందండి. ఇలా అయితే చక్కగా ఆ స్టార్చ్ లేకుండా ఉంటాయి, పొడి పొడిగా ఉంటాయి, చిప్స్ బాగుంటాయి అన్నమాట, రుచిగా కూడా ఉంటాయి. ఇలాగా కడిగేసుకొని చిల్లుల గిన్నెలో వేసేసుకోవాలి. నీళ్ళంతా కూడా డ్రైన్ అయిపోయి రెడీగా ఉంటాయండి చిప్స్. అయితే ఈ లోపల మీరు ఎసరు పెట్టేసుకుని రెడీగా ఉండాలి. ఎక్కువసేపు ఇలా పెట్టేసుకోవద్దు, నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎసరు కూడా చక్కగా రెడీ అయిపోయింది. కాస్త బాయిలింగ్ కొద్దిగా మనకి ఆ బబుల్స్ రావడం స్టార్ట్ అయిన వెంటనే కొద్ది కొద్దిగా వస్తాయి కదా వాటర్లో బాయిల్ అయ్యేటప్పుడు, అప్పుడు ఇవి వేసేసుకోండి. ఎసరు మరిగిన తర్వాత వేసుకోండి.
ఇవి మరీ ఓవర్గా కుక్ అయిపోకూడదు, అలాగని అస్సలు కుక్ అవ్వకుండా ఉండకూడదు, కరెక్ట్గా కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒకటి తీసుకొని కాస్త చేత్తో ఇలా అన్నప్పుడు కాస్త ఉడికినట్టు ఉంటుంది కదా, అలా జస్ట్ ఉడికినట్టుంటే సరిపోతుంది, మెత్తగా అయిపోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ కూడా చిల్లులు గిన్నెలోకి తీసేసుకోవాలి. మీరు ఫోర్క్తో కూడా ఇలా గుచ్చి చూసుకోవచ్చు, మీకు ఎట్లా వీలైతే అట్లా. చూసారా, ఇలాగ కట్ అవుతుంది కదా, జస్ట్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసుకొని చిల్లులు గిన్నెలో వేసేసుకోండి. వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోవాలి. ఇప్పుడు ఎండలో ఒక క్లాత్ పరుచుకొని ఇలాగా మనం ఒక్కొక్కటిగా పెట్టుకోవాలనుకోండి చాలా టైం పట్టేస్తుంది. ఇలాగా పతలాగా చేసుకున్నప్పుడు, అంటే బాగా పలచగా చేసుకున్నప్పుడు ఒకదాని మీద ఒకటి వేసేసుకోండి. వేయించుకున్నప్పుడు కూడా పర్వాలేదు, బాగానే ఉంటాయి, ఏం బాగోకుండా ఉండవు, చక్కగా ఉంటాయి. అయితే కాస్త మందంగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కటిగా వేసుకోవడానికి వీలవుతుంది. ఇలా బాగా పలచగా ఉన్నప్పుడు మాత్రం కుదరదు, ఓకేనా? పైన ఒక పల్చటి క్లాత్ ఏదైనా సరే వేసేసుకోండి, పక్షులు అవి ముట్టకుండా ఉంటాయి. 2 రోజులు సరిపోతుందండి. ఒక్కోసారి బాగా ఎండగా ఉందనుకోండి, ఉదయం పెట్టేసుకుంటే మనకు సాయంత్రానికల్లా చక్కగా ఆరిపోతాయి. ఆరిపోయిన వెంటనే కూడా మనం తెచ్చుకున్న వెంటనే కూడా వేయించుకోవద్దని, నల్లగా అయిపోతాయి. కాసేపు వదిలేసేయండి, 1 గంట 2 గంటలు వదిలేసేయండి, ఓకేనా? ఇవి సంవత్సరం అంతా నిలవ ఉంటాయి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి. సంవత్సరం మధ్యలో ఒకసారి తేమగా ఉన్నట్టుంటే గనక మళ్ళీ 1 గంట సేపు కానీ 2 గంటలు కానీ ఎండలో పెట్టేసుకుని మళ్ళీ డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోండి. అప్పుడు చక్కగా సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటాయి. మీరు సులువుగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు వేయించుకునే పద్ధతి ఏంటంటే, ఫ్లేమ్ మరీ ఎక్కువ హాట్గా ఉండద్దు, ఆయిల్ మరీ ఎక్కువ హాట్గా ఉండద్దు. సన్నగా ఉన్నాయి కదా, బాగా పలుచగా ఉన్నాయి కాబట్టి మాడిపోతాయి. ఇలా వేసుకున్న వెంటనే రైట్ టెంపరేచర్కి వచ్చిన వెంటనే వేసేసుకొని వెంటనే తీసేసుకోండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చినాయో? తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు గనక రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం HEALTHY FLAVOURS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ అలా వేసిన వెంటనే అవి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్ మరీ వేడిగా ఉండద్దు, అలాగని మరీ తక్కువ వేడిలో కూడా ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు లాస్ట్లో కావాలంటే కాస్త ఉప్పు కారం చల్లుకోవచ్చు. సరే, వేయించిన తర్వాత ఇలా ఉన్నాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. పైన కావాలంటే మీరు కాస్త ఉప్పు కారం కూడా చల్లుకోవచ్చు మీ టేస్ట్కు తగ్గట్టుగా. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.